నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNATv, మన రాష్ట్రం, మన ఛానల్.
నమస్కారం. దుర్మార్గుల విషయంలో కూడా చర్యలు తీసుకోవడంలో వెనకడుగు వేస్తున్నటువంటి మంచి ప్రభుత్వం విమర్శలకు తావిస్తున్న పరిస్థితి కనపడుతుంది. గత ప్రభుత్వంలోనే, గత వైసీపీ ప్రభుత్వంలోనే ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేయండి, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, ఉద్యోగ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు అని చెప్పి ఇరవై నాలుగులో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున సచివాలయ ఉద్యోగుల సంఘ నేతంగా ఉన్నటువంటి కాకర్ల వెంకటరామరెడ్డిని సస్పెండ్ చేయమని చెప్పి ఉత్తర్వులు ఇచ్చింది ఎన్నికల సంఘం. ఈ ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఉత్తర్వుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పటి నుంచి మొన్నటి వరకు కూడా తాసారం చేస్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ తాసారం చేసినటువంటి ప్రక్రియ నేపథ్యంలో సదరు వ్యక్తికి డెబ్బై ఐదు శాతం జీతం తీసుకుంటున్నాడు. జీతం తీసుకుంటున్నటువంటి వ్యక్తి సచివాలయానికి వస్తూ ఉన్నాడు. సచివాలయంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కుట్రలు కావచ్చు, కుతంత్రాలు కావచ్చు, వ్యతిరేక ప్రచారం కావచ్చు, వీటన్నిటికీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ సచివాలయం మూడో బ్లాక్లో ఉన్నటువంటి అప్సా కార్యాలయం వేదికగా మారింది అనేటటువంటి ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అయినా కూడా ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఓకే, ఇది ఇలా ఉండగా సచివాలయంలో సస్పెండ్ అయినటువంటి వ్యక్తి ఉద్యోగి ఎవరైతే ఉన్నాడో ఆయన సర్వీసు నిబంధనలకు, రూల్స్కు వ్యతిరేకంగా మూడు సార్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అదే అప్సా కార్యాలయ సమీపంలో మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కూడా దూషించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా సదరు ఉద్యోగ సంఘ నేతగా ఉన్నటువంటి వైసీపీ బంటును చర్యలు తీసుకోవడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెనకడుగు వేసింది. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం.
జాలేసింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇప్పుడే ఇట్లున్నారే వీళ్ళు, ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏంటి వీళ్ళ పరిస్థితి అని వాళ్ళు తలుచుకుంటే నిజంగా జాలేసింది. ముఖ్యమంత్రి గారు ఆయన ఆయన ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన దాని ప్రకారం ఏది ప్రజలకు మంచి అయితే అది తీసుకుంటారు, కానీ అధికారులు చెప్ప అధికారులు వద్దన్నారు కాబట్టి పక్కన పెట్టాము అని చెప్పి చెప్పారు. అంటే ఆయన గత చంద్రబాబు గారి పదవు ఆంధ్రజ్యోతి పత్రికే తీసింది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది క్రమబద్ధీకరణకు చర్యలు.
ఇంకొక దగ్గర హోంగార్డ్, అంగన్వాడీ, విద్యా వాలంటీర్ల క్రమబద్ధీకరణకు చర్యలు. అంటే ఆ రోజు ఏం కండిషన్ లేకుండా అవుట్రైట్గా అందరినీ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, హోంగార్డ్, అంగన్వాడీ టీచర్లు, విద్యా వాలంటీర్లు కూడా, అంటే ఎవరిని పడితే వాళ్ళని రెగ్యులేట్ చేస్తామని నోటికి వచ్చిన వాగ్దానం మళ్ళీ ఇచ్చారు. ఇందులో ఒక్క వాగ్దానమే నెరవేర్చారా?
అదేవిధంగా ఇక గత వైసీపీ ప్రభుత్వంలోనే అప్పటి ఎన్నికల కమిషను ఈ ఉద్యోగ సంఘ నేతగా ఉన్నటువంటి కాకర్ల వెంకటరామరెడ్డి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఇచ్చిన నేపథ్యంలో దాదాపు పదహారు నెలలు అయిపోతున్న సందర్భంలో మొన్న ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శశిభూషణ్ గారికి ఆయనకి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్తో కూడినటువంటి ఈ లేఖ వారికి అందజేయటం జరిగింది. ఇది ఆగస్టు నెలలో జరిగింది. ఆగస్టు నెలలో జరిగి ఇన్ని నెలలు గడుస్తున్నా కూడా ఆయన మీద సస్పెన్షన్ వేటు వేసి దాదాపు అది ఇది కలిపి ఇరవై నెలలు గడుస్తుంది. అయినా కూడా సదరు వ్యక్తి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కారణం మంచి ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే గతంలో ఎవరైతే ఉన్నారో ఉద్యోగులు వారందరూ కూడా ఈ విధంగా అతి మంచికి పోయి చెడ్డవారిపైన కూడా చర్యలు తీసుకోకపోతే మంచి ప్రభుత్వం అనేటటువంటి స్లోగన్ కాస్త చేతకాని ప్రభుత్వం అవుతుంది అనేటటువంటి అభిప్రాయం సచివాలయ ఉద్యోగుల్లో అందరిలోనూ వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో చెలరేగిపోయినటువంటి వైసీపీ బంటుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అప్సా ఉద్యోగ సంఘ నేతగా ఉన్నటువంటి కాకర్ల వెంకటరామరెడ్డి విషయంలో ఈ విధంగా చోద్యం చూసుకోవటం, ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం పట్ల సచివాలయ ఉద్యోగులందరూ కూడా తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో కనుక మనం చూసినట్లయితే వైసీపీ ప్రభుత్వంలోనే డీజీగా ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు పలుమార్లు ప్రెస్ మీట్ పెట్టి తన ఆవేదన చెప్పుకున్న సందర్భంలోనే అప్పటి ప్రభుత్వం షోకాజ్ నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కానీ నేడు వెంకటరామరెడ్డి ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు. సస్పెన్షన్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా ప్రభుత్వం పైన చర్యలు, ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్న సందర్భంలో కూడా ఆయన మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం వెనకడుగు వేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇదే సందర్భంలో శశిభూషణ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్, ఆయన దగ్గర ఉన్నటువంటి ఫైల్ విషయంలో ఈ కాకర్ల వెంకటరామరెడ్డికి సంబంధించినటువంటి ఫైల్ విషయంలో ఆయన ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు, తాత్సారం చేస్తున్నారు. కారణం ఏంటి అనేటటువంటి సందర్భం వచ్చినప్పుడు సచివాలయ ఉద్యోగులు కొంతమంది ఆఫ్ the రికార్డుగా చెప్తున్నటువంటి వర్షన్ ఏంటంటే, ఈయన కూడా ఆ టాను మొక్కే, శశిభూషణ్ గారు కూడా ఎటువంటి చర్యలు తీసుకోడు, ఇది నిజం, ఎటువంటి చర్యలు తీసుకోలేడు, ఆయన మీద చర్యలు తీసుకోమని చెప్పేటటువంటి ధైర్యం ప్రభుత్వం చెయ్యదు అంటూ కూడా రకరకాల రూమర్స్ వినపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక వీటన్నిటిని పక్కన పెడితే రెండు వేల పంతొమ్మిదిలోనే అంటే నేటి ప్రభుత్వం, నాడు కూడా Tdp ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో ఉద్యోగులను రెచ్చగొడుతూ ఉద్యోగుల విషయంలో చాలా సందర్భాల్లో Chandrababu Naidu కి వ్యతిరేకంగా అనేక ప్రెస్ మీట్లు పెట్టి అనేక మాట్లాడినటువంటి సందర్భాల్లో కూడా నాటి నుండి నేటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం కాబట్టి. ఇటువంటి సందర్భాల్లో ఇక సచివాలయ సంఘ ఎన్నికలు కూడా సమీపిస్తున్న సందర్భంలో మొన్నటి వరకు కూడా అంటే నేటి వరకు కూడా సచివాలయ ఉద్యోగుల సంఘ నేతగా ఆయన ఒక కాన్ఫరెన్స్, ఒక పెద్ద హాల్ మూడో బ్లాక్లో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి అప్సా హాల్ మొత్తం కూడా ఆయన కంట్రోల్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. సచివాలయంలో ఉన్నటువంటి ఆయనకి సంబంధించినటువంటి టీము ఒక ముప్పై మంది ప్రతిరోజు అక్కడ కలవటం, అక్కడ మాట్లాడుకోవటం, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాన్ఫిడెన్షియల్ విషయాలు కనుక లీక్ చేయటం, మీడియాకి ఇవ్వటం, అనుకూలమైనటువంటి మీడియాకి ఇవ్వటం, రేపొద్దున్న ఏదైనా కొత్త స్కీమ్ ప్రవేశ ప్రభుత్వం ప్రవేశపెట్టే సందర్భంలో ఈ స్కీమ్లో ఇన్ని లో లొసుగులు ఉన్నాయి, ఈ స్కీము చాలా వ్యతిరేకమైనది ప్రజలకి అంటూ కూడా ప్రచారం చేయటంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. స్కీమ్ అనేది కూడా ఇంకా అనౌన్స్ చేయదురు, అనౌన్స్ చేయక ముందే దానికి సంబంధించినటువంటి ప్రాపకాండ అనేది ప్రజల్లోకి కానీ మీడియాలోకి కానీ ఆయన అనుకూలమైనటువంటి సోషల్ మీడియాలో కానీ ప్రత్యక్షమవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నటువంటి త్రిబుల్ ఆర్ కూడా ఒక సందర్భంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ముందుగా లీక్ అయిపోతుంది అంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి సచివాలయంలో ఉన్నటువంటి సమాచారం ఎందుకు లీక్ అవుతుంది, ఎవరి ద్వారా లీక్ అవుతుంది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇంటెలిజెన్స్ సమాచారం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర లేదా? ఉంటే చర్యలు ఎందుకు తీసుకోలేదు? అంటే మంచి ప్రభుత్వం కాబట్ట. గతంలో కూడా ఇదే వెంకటరామరెడ్డి అంశానికి సంబంధించి గతంలో కూడా ఇన్ఫర్మేషన్ సచివాలయానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుంది అనేటటువంటి సందర్భంలో అప్పటి ప్రభుత్వం సదరు ఉద్యోగిని సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి కనపడింది.
ఇది వాస్తవం. గతంలో కనుక చరిత్రలో కనుక రికార్డులు పరిశీలిస్తే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి సమాచారం బయటకు వస్తుంది. ఇదే నేపథ్యంలో సచివాలయ ఎన్నికలు కూడా సమీపిస్తున్నటువంటి తరుణంలో గ్రూపిజాన్ని ప్రోత్సహించడం, వైసీపీ బంటు అని కూడా చెప్పుకుంటున్నటువంటి సందర్భంలో కూడా ఇక్కడ సస్పెండ్ అయినటువంటి ఉద్యోగి కూడా ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టడం వంటి సందర్భాలు చాలా విస్తృతంగా వికృతంగా జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులందరూ కూడా చాలామంది ఈ చర్యలపైన చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. గతంలో కూడా ఇదేటటువంటి పరిస్థితి ఇదే విధంగా చేసి వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగులను చాలా రకాలుగా వేధించినటువంటి వ్యక్తి విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవటం ఏంటి అంటూ కూడా వారందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రూల్స్ ప్రకారం ఒక ఉద్యోగిగా ఉన్నటువంటి వ్యక్తి సస్పెండ్ అయిన సందర్భంలో కావచ్చు, మిగతా సందర్భంలో కానీ ఆయన రూల్స్ ప్రకారం మాత్రమే ఆయన నడుచుకోవాల్సి ఉంటుంది. నామ్స్కి వ్యతిరేకంగా పనిచేయటానికి చట్టం ఒప్పుకోదు, సిసిఎల్ఏ రూల్స్ ఒప్పుకోవు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఈయన ఉద్యోగ సంఘ నేతగా ఉన్న సందర్భంలో ఆయనతో తిరిగిన వాళ్ళు కావచ్చు, ఆయనతో లబ్ధి పొందిన వారు కావచ్చు, వారందరూ కూడా ఒక కూటమిగా తయారయ్యి సచివాలయానికి సంబంధించినటువంటి అప్సా కార్యాలయంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యతిరేక కూటమిని తయారు చేస్తూ వారందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సమాచారం ఇంటెలిజెన్స్ ద్వారా కానీ ఇతర మార్గాల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉంది. అయినా కూడా చర్యలు తీసుకోవటంలో వెనకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి శశిభూషణ్ కూడా ఆయన వాంటెడ్గా డిలే చేస్తున్నారు చర్యలు తీసుకోవటంలో అనేటటువంటి రోమర్ కూడా వినపడుతుంది. ఆయన మీద ఇంకో రోమర్ కూడా వినపడుతున్న పరిస్థితి కనపడుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి కేవలం నాలుగు నెలల్లోనే సదరు అధికారిని సస్పెన్షన్ ఎత్తివేయాలనేటటువంటి ఫైల్ కూడా నడిపారు అనేటటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది వాస్తవమో కాదో, ఆ శశిభూషణ్ గారు నిజంగా చర్యలు తీసుకుంటారో లేదో అనేది అయితే మనం వేచి చూడాలి. ఆయనకైనా వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయేమో మనకు తెలియదు. కానీ ఉద్యోగుల్లో మాత్రం ఈ విధమైనటువంటి వర్షన్ వినపడుతుంది, శశిభూషణ్ గారు చర్యలు తీసుకోడు, ఈయన ఆ టాన్లో మొక్కే, వైసీపీ టాన్లో మొక్కే అనేటటువంటి ఆరోపణలు వారందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వాస్తవాలు ఏంటనేది మాత్రం తెలియదు, చూడాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇక సచివాలయ సంఘ ఎన్నికల నేపథ్యంలో ఇక వెంకట్రామరెడ్డి సస్పెండ్ అయినటువంటి నేపథ్యంలో వెంకట్రామరెడ్డికి సంబంధించి తుది నిర్ణయం రేపో మాపో తీసుకుంటారు అనేటటువంటి సందర్భంలో ఆయన అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని సచివాలయం ఎన్నికల సందర్భంలో రంగంలోకి దింపేటందుకు ప్రయత్నాలు సాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
దీనిపై సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తారు, ఎవరికి ఓటు చేస్తారు, ఏం చేస్తారు అనేది అయితే మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి సచివాలయంలో అరాచక శక్తిగా మారి, అంటే గతంలోనూ Tdp కి వ్యతిరేకంగానూ పనిచేశారు, మళ్ళీ ఇక్కడ కూటమి ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎన్నికల కమిషన్ కూడా ఆయన్ని సస్పెండ్ చేయండి, ఆయన మీద చర్యలు తీసుకోండి అంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. అయినా కూడా సదరు అధికారి స్థాయి మర్చిపోయి ముఖ్యమంత్రి స్థాయినే విమర్శించేటటువంటి పరిస్థితి సరైనది కాదు అనేటటువంటి ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆయన చేసినటువంటి ఆరోపణలు గాను, ఆయన గతంలో చేసినటువంటి మాట్లాడినటువంటి మాటల తీరు కూడా జుగుత్సాకరంగా ఉంది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను కూడా చాలామంది ఉద్యోగ సంఘ నేతలు కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆయన బ్యాక్గ్రౌండ్ వర్షన్ ఏముంది, ఆయన నిన్ను ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారు, ఆయన ఇంటెన్షన్ ఏముంది అనేది అయితే మనకు తెలియదు. వాస్తవానికి అది ఏం జరుగుతుంది అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తానికి అన్ని అంశాల్లో కూడా మంచి ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan, అదేవిధంగా మంత్రి Naralokesh, వీరు మంచి ప్రభుత్వాన్ని గుర్తింపు తెచ్చుకునేటటువంటి ప్రక్రియలో భాగంగా చెడ్డవారిపైన, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారిపైన, ప్రభుత్వం పైన కుట్రలు పన్నుతున్నటువంటి వారిపైన అప్సా కేంద్రంగా సచివాలయంలోనే జరుగుతున్నటువంటి ఈ తతంగం మీద చర్యలు తీసుకుంటాయే కనుక మంచి ప్రభుత్వం మంచిగానే ఉంటుంది. ఒకవేళ తీసుకోకపోతే కనుక చేతగాని ప్రభుత్వం అంటూ కూడా ప్రభుత్వాన్ని కొంతమంది ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు కూడా ఆరోపణ చేసేటటువంటి సందర్భం కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కానీ ఇంత ప్రభుత్వానికి వ్యతిరేకంగా నాడు నేడు కూడా పనిచేసినటువంటి వ్యక్తిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది అయితే మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది సచివాలయంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, ప్రభుత్వ వ్యతిరేకతకు కూటగడుతున్నటువంటి వైఖరి, దీనిపై ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. నమస్కారం.